తెచ్చుకుంటే సెల్ స్విచ్ ఆఫ్ చేసుకోండి. లేదు ఎవరన్నా ఉంటే బయట ఇచ్చేసి వెళ్ళిపోండి. సెల్ ఫోన్లు ఎవరన్నా పొరపాటున తెచ్చుకుంటే సెల్ స్విచ్ ఆఫ్ చేసుకొని కింది జోబులో పెట్టుకోండి. ఎవరన్నా నడవలేని వాళ్ళు, ముసలి ఎవరన్నా ఉంటే అట్లా పంపించేయండి అమ్మా.
తప్పు లేదు.
సార్ వాళ్ళతో కూడా ఇది చేస్తున్నాం సార్.
మేము ఎస్పీ గారి దగ్గర కూడా చెప్తాం, సార్ తప్పు లేదు.
చెప్పాను సార్, నేను సార్తో కూడా చెప్పాను, సార్ వాళ్ళు ఉన్నారు మాకు సపోర్ట్ చేస్తున్నారని. మాకు అది కాదు ప్రాబ్లం.
ఈయన నడవని చెప్పు, ఈయన పోయి వచ్చినా నేనేమో నన్నేనా అడగమని చెప్పు, పక్క పో అని చెప్పిన. మేమేం మాట్లాడలేదు. ఎవరినే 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 నేను నిన్ను పంపించిన, నన్నేమనలేదు. నన్ను పొద్దున్న నుంచి చెప్తున్నారు. మేమి ఇప్పుడు అవును, ఇప్పుడు మొత్తానికి అట్లా కాదు, ఈడ మా దగ్గర ఇంపార్షియల్ గా చేసి వాళ్ళని మిమ్మల్ని
ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాము. అధికార పార్టీ వాళ్ళు వచ్చి దొంగ ఓట్లు వేసి వాళ్ళకి పోలీసులు కూడా ఒత్తాసు పలుకుతా ఉన్నారు.
నేను కూడా చూపిస్తా.
మేము వెంటనే పోలీసు
एजेंट है तुम्हारे, क्या करती है?
ఏజెంట్లు కాదు, ఆఫీసర్లు
हाँ, तुम्हारे एजेंट है बा,
हमारे एजेंडा ఈసీకు కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా.
ఆఫీసర్లు ఏర్పిస్తా ఉన్నారు ఆడ లోపల.
కావాల్సింటే హ్యూమన్ రైట్స్ కూడా పోయి మాకు
దౌర్జన్యమా కొడతాము
तुम्हारे
అన్యాయం జరిగిందని పోతాం
చంపేస్తామంటారా?
एजेंट अंदर है, तुम्हारे एजेंट है तो बात कर लो।
మేము. పోలీసులు వన్ సైడ్ చేస్తా ఉన్నారు.
तुम्हारे एजेंट है तो हमें तुम्हारे एजेंट नहीं तो
ఈడ మా ఇరవై రెండో వార్డులో మేము న్యాయం చేసేవాళ్ళు లేరు. ఈడ వన్ సైడ్ చేస్తా ఉన్నారు.
వన్ సైడ్ అయిపోయింది ఇక్కడ పోలీసు వాళ్ళు.
పొద్దున్న నుండి దొంగ ఓట్లు తప్ప వేరేది జరగడమే లేదు.
మేము ఉండేది నలుగురు, వాళ్ళ నలభై మంది.
మీకు మీడియా వాళ్ళకి దండ చేతిలో పెడతాను, దయచేసి మాకు న్యాయం చేయండి మీరు.
మీరు బాబు
నేను నేను వస్తుంది కదా, నేను వస్తాను కదా, నీకెందుకు శంకరా, నేను లేనా?
ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడిగానా? ఎవరినైనా కానీ ప్రతి ముందు ఎట్లా అడుగుతారు మీరు? మిమ్మల్ని అడిగినానా? ఏమన్నా మాట్లాడానా?
నేను మాట్లాడేది నిన్నటి నుండి ఈ రోజు మార్నింగ్ ఎనిమిది గంటల నుండి దాదాపు రెండు వందల ఓట్లు దొంగ ఓట్లు వేసినారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మేము ప్రశ్నిస్తే దానికి పోలీసులు కూడా మాకే దొబ్బుతా ఉన్నారు అని వాళ్ళకు మాత్రం చాలా అను వాళ్ళ ఇంటి మాదిరిగా వస్తా ఉన్నారు, బయటికి పోతా ఉన్నారు.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్లు చేపిస్తారు.
ఏమన్నా వస్తే పైనుండి ఫోన్లు వస్తూ ఉన్నాయి అని మాకు ప్రెజర్ ఉండదు, మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అని వీళ్ళు మాత్రం చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఇప్పటి వరకు నూట యాభై పైన దొంగ ఓట్లు పోలైనాయి వాళ్ళ మనుషులు. ఈడ మాత్రం జనాలు రావడం లేదు. వాడి నుండి వాడి నుండి జనాలు వారి నుండి ఓటు వేసే వాడు రియల్గా ఎవరు రావడం లేదు.
మేము చూసి కూడా ఏం చేయలేకపోతున్నాం అసలు. మాకు అసలు అడిగితే మా మీదకి వస్తున్నారు.
కానీ వెయ్యి ఓట్లు ఎట్లా పోలైనాయి, ఏ విధంగా పోలైనాయి, ఎవరు సహకరించినారు? పోలీసులు సహకరించినారా దీనికి? లేకుంటే పైన అధికార పార్టీ వాళ్ళు ఏమన్నా ఆఫీసర్లకు ఏమన్నా చెప్పినారా? భయ భయప్రాంతాలకు గురి చేసిన ఆఫీసర్లు కూడా మాకు తెలియదు. ఏమన్నా అంటే మీ ఏజెంట్ ఉన్నాడు అంటా ఉన్నారు. ఆడ పోలింగ్ బూత్లో ఏజెంట్లే లేడు, మాకు దొబ్బేస్తున్నారు పద్దెనిమిది నుండి. ఇట్లా అయితే చాలా ప్రాణాన్ని కారం పొడి కూడా తెచ్చుకుని రెడీగా పెట్టుకున్నారు వాళ్ళు జోబులో వేసేకి.
మాకు ప్రాణహాని ప్రాణహాని ఉంది సార్, మాకి మాకు ప్రాణహాని ఉంది, చంపేస్తామంటా ఉండారు. ఏమన్నా అయితే మాకేమన్నా అయితే వాళ్ళదే బాధ్యత.
ఏమన్నా అయితే
మాకేమన్నా అయితే ఇరవై రెండో వార్డులో ఇరవై రెండో వార్డు టీడీపీ క్యాండిడేట్ మా అన్న, మేము ముగ్గురం అన్నతమ్ములము. మాకేమన్నా అయితే వైఎస్ఆర్ వాళ్ళ పార్టీదే బాధ్యత, అంతే సార్. మాకు చాలా వాళ్ళతో చాలా ప్రాణహాని ఉంది. ఈడ పోలింగ్ అయితే సక్రమంగా జరగడం లేదు. ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు చూసినా కూడా ఈ రెండో వార్డులో ఇప్పటికే మూడు సార్లు గెలిచినారంటే వాళ్ళు ఏమైనా దొంగ ఓటులతోనే వాళ్ళు గెలిచారు.
వెయ్యి ఓట్లు ఎట్లా పోలైనాయి
ఏం పేరు ఉంది పేరు?
Ismail, C A Ismail, C A Ismail Y S R party.
YS
ఏమన్నా చెప్తే ఎమ్మెల్యే ఫోన్ చేసినాడు, వీళ్ళు ఫాల్ చేసిన వాళ్ళు చేసిన ఏం చేస్తారు సార్? అధికారంలో ఉండారు వాళ్ళు.
ఎన్ని రోజులు ఎమ్మెల్యే కూడా ఆ రోజు కూడా ఎమ్మెల్యేకి మేము సపోర్ట్ చేసి గెలిచినాము.
అధికార దుర్వినియోగం చేస్తున్నారు సార్ అంతే వాళ్ళు.
ఈ ఏరియాలో ఎమ్మెల్యేకి మేము మెజార్టీ సొంత ఖర్చు పెట్టి సొంత ఖర్చు పెట్టి ఫ్యాన్లు తెప్పించి నేను వంద ఫ్యాన్లు తెప్పించిన ఎమ్మెల్యే కోసమా.
గోలంగు.
కానీ అలాంటి ఎమ్మెల్యే మా పైన దౌర్జన్యం చేసమని చెప్పినారా? వీళ్ళకు ఏం చూసుకుని వీళ్ళు ఇంత బెదిరిస్తా ఉన్నారు జనాల్ని.
జోగపాలెం స్కూల్ దగ్గర మార్నింగ్ నుంచి అన్ని ఓట్స్ అన్ని పోల్ చేస్తున్నారు వాళ్ళు. తర్వాత వెళ్ళి రబ్ చేసుకుంటున్నారు. మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, మేము వీడియో తీసుకున్నాము.
ఎవరు చేస్తారమ్మా? ఏ పార్టీ ఏ పార్టీ వాళ్ళు?
ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇలియాస్ వైఎస్ఆర్ వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు.
వైఎస్ఆర్ వాళ్ళు చేస్తా ఉండేది, మేము టీడీపీ వాళ్ళము.
ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి మా దగ్గర. చూసి కూడా మేము గమ్మునైపోయినాము. మా లోపల మాకు ఏజెంట్స్ లేరు.
మేము ఉండేది నలుగురము.
మేము ఉండేది ముగ్గురుము. మా ఇంట్లో ఉన్నది ముగ్గురు మగవాళ్లే. మేమంతా ఇంట్లో ఉన్నాము. వాళ్ళు ఇక్కడికి కూడా అసలు రానివ్వడం లేదు. నైట్ నుంచి మా ఇంటి దగ్గరకు వచ్చి టీ ఎందుకు తాగుతున్నారు, మీరు టీ ఎలా తాగుతారు అనేసి అది చేశారు. ఇంటి దగ్గరకు వచ్చారు, అంతా చేశారు. మళ్ళీ తర్వాత అక్కడికి వెళ్ళి మేము ఇట్లా వేస్తున్నారు, బుర్కాలన్నీ మార్చి పట్టీలు చెప్పులన్నీ మార్చి వస్తున్నారు, మాకు సపోర్ట్ చేయండి అని చెప్తే పోలీస్ వాళ్ళు కూడా అందరూ మాకు డిపార్ట్మెంట్ నుంచి మంచి సపోర్ట్ వచ్చింది. కానీ వాళ్ళ మీద కూడా మీరు మా ఇంట్లోకి దూరారు, మా వాళ్ళని పట్టుకునేకి వచ్చారు, ఇది అదే అని. మేము వస్తే అక్కడికి మా అసలు మమ్మల్ని అసలు చాలా ఇదిగా అబ్యూస్ చేయడానికి వాళ్ళు ట్రై చేశారు. మేము అందుకనేసి పోలింగ్ స్టాప్ చేయాలి, అసలు ఓట్స్ అన్ని జరుగుతున్నాయి, ఇలా చేస్తున్నారు అనేసి మేము వచ్చాము.
ఓట్లు ఓట్లు కూడా లేవు ఈ వార్డులో మాకు, ఏజెంట్ కూడా లేదు మాకు.
ఈసీ కంప్లైంట్ చేశాము, ఎస్పీ సార్తో కూడా మాట్లాడాము. సార్ ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటామన్నారు. లేని పక్షంలో మేము తప్పనిసరిగా ఉంటాం, ఇక్కడ ధర్నా చేస్తాము. సార్తో కూడా అదే చెప్పాము.
రీపోలింగ్ చేపించే
మా దగ్గర అన్ని ఉన్నాయి సార్, ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ మాకు వచ్చిన పోలైనా చాలు. కానీ మాకు ఇప్పుడు ఇమీడియట్ గా ఏదైనా యాక్షన్ తీసుకోకుంటే మేము మాత్రం ధర్నా ధర్నా చేస్తాము. ప్రాణహాని మాకు వాళ్ళు అసలు బెదిరిస్తున్నారు, ఇలా చూపించి ఇలా చూపించి.
కారం పొడి కూడా తెచ్చుకున్నారు మా మీద తోసేకి.
ఏంటి సార్ అది? మేము చేయలేక కాదు, మా దగ్గర ఉన్నది ముగ్గురే, వాళ్ళ దగ్గర చాలా టీం ఉంది, వాళ్ళకి చాలా బలగం ఉంది. మా దగ్గర అసలు ఏజెంట్స్ ఉన్న వాళ్ళు కూడా లోపల భయపెట్టిస్తున్నారు.
బయటికి తొప్పేస్తున్నారు ఏజెంట్లకి. ఇంతకంటే ఘోరం ఏడా లేదు.
మాకు రిలీవింగ్ ఏజెంట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు.
అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఆలోచనతోనే అభ్యర్థులు కాకపోయినప్పటికీ, అభ్యర్థులకు సంబంధం లేకపోయినప్పటికీ బూతులు లేకపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉదయాన్నే రాత్రి పోలీసు వారు విజ్ఞప్తి చేస్తే వాళ్ళ విజ్ఞప్తి మేరకు ఉదయం మీతో కూడా అడ్రస్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళని గౌరవిస్తూ ఇంటికే పరిమితమైన. ఎప్పుడైతే మమ్మల్ని ఇంటికి పరిమితం అవుతున్నాం, వాళ్ళని గౌరవిస్తున్నాం అంటానే పోలీసు వాళ్ళు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మధు అండదండలతో బూతుల్లోకి ప్రవేశించి అడ్డగోలుగా ఓటర్లను భయపెట్టి ఓటింగ్ చేయించుకోవాలనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారు. అందుకనే ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. పోలీసు వాళ్లతో పోట్లాడడం జరుగుతుంది. మళ్ళీ చెప్తాను, ఎస్పీ గారు మాట్లాడతారు, పది నిమిషాల్లో చేస్తారని. వాళ్ళు పది నిమిషాల్లో చెయ్యని పక్షంలో ఖచ్చితంగా షాడో పార్టీ కింద సిద్ధారెడ్డి ఎక్కడెక్కడ ఏ ఏ బూతులు లేకపోతాడో అధికార దర్పాన్ని ఆయన పదవిని అడ్డం పెట్టుకుని అన్ని చోట్ల కూడా మేమే పోయేటువంటి పరిస్థితులు పోలీసు వాళ్ళే కల్పిస్తున్నారు. జరగబోయే ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కి దారి తీసే పరిస్థితులు వస్తే మాత్రము ఖచ్చితంగా పోలీసు వాళ్ళే దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు సక్రమంగా చేస్తే స్థానిక ఎస్ఐ అయితే టౌన్ ఎస్ఐ అడ్డగోలుగా ప్రవర్తించేటువంటి పరిస్థితి రఫీక్. ఒక పార్టీ అండదండలు చూసుకొని పోస్టింగ్ కోసం తపన పడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో బతికే మీకు పోలీస్ వ్యవస్థ ప్రజాస్వామ్యాన్ని బతికించాల్సినటువంటి బాధ్యత మర్చిపోతున్నారని చెప్పేసి తెలియజెప్తున్నారు. మరొక పది పదిహేను నిమిషాలు మేము ఇంకా సంయమనం పాటించదలుచుకున్నాం. ఈ పదిహేను నిమిషాల్లో ఇవన్నీ కట్టడి కాకపోతే మేము కూడా పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వస్తాము, బూతుల్లో కూడా పోతాం.
Press the bell icon on the YouTube app and never miss another update.